Preview.
మీరు సామాజిక పరంగా బ్రాహ్మణ్ కమ్యూనిటీకి చెందినటువంటి వారు. ఈ బ్రాహ్మణ సంఘంలోకి ఎప్పుడు వచ్చారు? ఎందుకు రావాలనిపించింది?
నన్ను సైకలాజికల్గా బ్రాహ్మణ సమాజానికి సేవ చెయ్యాలనే తలంపు పట్టుకొచ్చింది మటుకు హండ్రెడ్ పర్సెంట్.
ఏలూరు వరకు మీ టర్మ్లో ఏలూరులో ప్రత్యేకంగా ఇది చేసామండి శాశ్వతమైన ఉపకారం అనేది ఒకటి చెప్పండి.
నిజంగానే ఏరు నడిఒట్లు, అందులోనూ బ్రాహ్మణ సామాజిక వర్గానికి మనకు కావలసినటువంటి మనకున్నటువంటి వైదిక ధర్మాన్ని పురస్కరించుకుని
మీరు కార్పొరేషన్ చైర్మన్గా వాళ్ళు ఎలా ఉండేవారు? అసలు కార్పొరేషన్ ఏ విధంగా అప్పుడు పనిచేసింది, ఇప్పుడు పనిచేస్తోంది?
రాష్ట్రంలో బ్రాహ్మణులకు టికెట్లు కేటాయించడంలో కొంత తెలుగుదేశం పార్టీ మన మీద చిన్న చూపు చూసింది.
అదే బ్రాహ్మణ సమాజ వర్గానికి చెందిన డైరెక్టర్లని, అదే బ్రాహ్మణ సమాజ వర్గానికి చెందిన చైర్మన్లని నియమిస్తోంది ప్రభుత్వం. అందరూ ఒకే స్టేజ్ దగ్గర బ్రాహ్మణులందరూ ఒకటే అభిప్రాయంతో ఒకే ఐక్యతతోటి ఉన్నట్టయితే వాళ్ళు వ్యతిరేకించాలి కదా.
ఒకవేళ క్వశ్చన్ చేసామనుకోండి, క్వశ్చన్ చేసిన వాడు ఎంక్వైరీ అవుతోంది తప్ప అతను అడిగిన దాని మీద ఎంక్వైరీ అవ్వట్లా.
ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయ పరిస్థితుల్లో పొత్తు పెట్టుకుంటున్నారు టీడీపీ, జనసేన, బీజేపీ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five నినాదంతో బయటకు వస్తున్నారు. రాజకీయ పరిశీలకులుగా ఇప్పుడు అసలు జరగబోయేటువంటి ఎలక్షన్స్లో ఎలా జరుగుతుంది అంటారు?
బెనిఫిషియరీ ఎంజాయ్ చేసినప్పుడు రేపొద్దున గవర్నమెంట్ మారితే కనుక మనకు వచ్చేటువంటి ఈ బెనిఫిట్ పోతుందన్న భయం ఖచ్చితంగా వాళ్ళకు ఉంటుంది. సచివాలయ వ్యవస్థ ఉండడం వల్ల ఖచ్చితంగా తెల్లారైతే ఒకటో తారీఖు ఉదయమే మనం గంట కొట్టినట్టు తలుపు కొట్టి పెన్షన్ ఇవ్వడం, మీకు ముంగిట్లోకే తీసుకెళ్ళి రేషన్ ఇవ్వడం, ఇక్కడెక్కడ కూడా దళారీ వ్యవస్థ లేదు కాబట్టి ఇంతకంటే గవర్నమెంట్ ఏమీ చేయదు కాబట్టి అనే నమ్మకంతో వైఎస్ఆర్సీపీ ఉంది.